హలో ఫ్రెండ్స్, నేను మీ KalyanVenkat. ఈరోజు అయితే మనం tirumala తిరుమలకి వెళ్ళే దగ్గర తిరుపతిలో అయితే ఉన్నాము. పక్కన ఎక్కడైతే అలిపిరి ఎక్కడైతే ఉంటుందో మనం అక్కడే ఉన్నాము ఇప్పుడు.
గోవింద హరి బంగారు తిరుపతి గోవింద శ్రీ వెంకటరమణ గోవింద హరి గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద హరి గోవింద
సంకటహరణ గోవింద
భవ్యాలయ స్థిత పుష్కరణి తీరా శేషతల్పహరి త్రినామ శోభిత గోవింద హరి గోవింద.
గోవింద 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 వెంకటరమణ గోవింద.
చాలా మంది అయితే మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అయితే tirumala దర్శనానికి టికెట్లు దొరకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇప్పుడు దానికోసం అయితే మనం అయితే ఒక చిన్న ఆలోచన అయితే చేసి మీకైతే ఈ టిప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఒక లైక్ అయితే చేయండి, ఎందుకనంటే అవసరమైన వాళ్ళ వరకు చేరేంత వరకు అయితే ఉంటుంది ఈ వీడియో. అండ్ ఇంకోటి ఏంటంటే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా మనకి చాలా మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కానీ, సర్వ దర్శనం టికెట్స్ కానీ, లేదంటే ఇంకో దర్శనం టికెట్స్ కానీ ఏవి దొరకకపోతే చాలా మంది మాకు దర్శనం చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అర్థం కావట్లేదు అనే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం నేను చెప్పేది ఏంటి అనేసి అంటే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమము అనేసి అని చెప్పి మనకి అలిపిరిలో పాదాల దగ్గర అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి డైలీ టూ హండ్రెడ్ టికెట్స్ అయితే దొరుకుతాయి. ఈ two hundred rupees two hundred టికెట్స్లలో one fifty tickets వచ్చేసి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. ఫిఫ్టీ టికెట్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి పాదాల దగ్గర ఇది చూడండి, ఈ విధంగా మ్యాట్స్ వేస్తున్నారు కదా, చెక్కలాగా కట్టున్నారు కదా, ఇక్కడే మనకు దొరుకుతాయి. ఈ టికెట్స్ వచ్చేసి మనకి every morning everyday morning five thirty నుంచి సిక్స్కి అట్లా ఇస్తారు ఈ టికెట్స్. ఇక్కడ చూడండి క్లారిటీగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి twenty three eleven twenty twenty three నుంచి ఇది స్టార్ట్ చేశారు. ఇది చాలా మందికి తెలియదు. నుండి ప్రతిరోజు అలిపిరి గోశాల నందు నిర్వహించబడును. ఈ హోమం చేసిన తర్వాత మీకు టోకెన్స్ ఇచ్చినట్టు కాదు. ఇక్కడ మీరు మార్నింగ్ వచ్చి ఇక్కడ మీరు టికెట్ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది ఈ హోమంకి సంబంధించిన టికెట్స్. ఈ థౌజండ్ రూపీస్ ఇచ్చి మీరు టికెట్ తీసుకుంటే హోమము నైన్ నుంచి లెవెన్ వరకు చేస్తారు. ఓకేనా? నైన్ నుంచి లెవెన్ వరకు చేసి మీరు ఆధార్ కార్డ్స్ తీసుకొచ్చుకోవాలి. మీ టూ ఆధార్ కార్డ్స్, ఒక పాస్ ఏదైనా ఐడెంటిటీ కార్డ్ తీసుకొని క్లారిటీగా ఉండాలి. మీ అడ్రస్, ఫోటో అవన్నీ క్లారిటీగా ఉండేటట్టుగా అయితే చూసుకోండి. ఆధార్ కార్డ్స్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇది మనకి టికెట్స్ తీసుకున్న తర్వాత వీళ్ళు హోమం చేసేసి నైన్ నుంచి లెవెన్ వరకు అయితే హోమం ఉంటుంది. ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరైనా ఒకరు వచ్చి అయితే ఈ టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇద్దరు రావాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైనా ఒకరు వస్తే చాలు. కానీ ఎవరైతే హోమంలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళిద్దరు ఎవరో ఒకరు ఉండాలి. అండ్ అనదర్ పర్సన్ అయితే ఎవరిని అలో చేయరు టికెట్స్ ఇచ్చేదానికి. ఓకేనా? ఈ టికెట్స్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. తర్వాత మనకి హోమం అయిపోయిన తర్వాత ఆ లెటర్ ఒకటి ఇస్తారు, టికెట్స్ ఇస్తారు. టికెట్స్తో పాటు మీ ఆధార్ కార్డ్స్ మీద స్టాంప్ వేసి సంతకం పెట్టి అయితే ఇస్తారు. ఈ ఇది తీసుకొని పోయి మీరు కొండ మీద త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది కదా, టికెట్స్ ఇస్తారు కదా, అక్కడ చూపిస్తే మీరు ఒక్క టికెట్కి ఇద్దరిని అయితే అలౌ చేస్తారు కదా, ఒక్క పర్సన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ లెక్కన కట్టించుకుంటారు. అంటే మీకు ఓవరాల్గా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది మీకు ఒక టికెట్. అంటే దర్శనం హోమం కంప్లీట్ అయిపోయి దర్శనం కంప్లీట్ అయిపోయి దానికి ఓవరాల్గా మీకు అయ్యే ఛార్జెస్ ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్తో కంప్లీట్ అయిపోతుంది. సో దీనివల్ల మీరు ఏ దళారిని నమ్మి మోసపోవాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎక్స్ట్రా పేమెంట్స్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి ఆన్లైన్లో కాకుండా ఇక్కడ మనకి ఆఫ్లైన్లో మనకి యాభై టికెట్లు ఇస్తారు. మీరు వచ్చి ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ క్యూలో ఉండి తీసుకోవడమే, ఓకేనా? ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అనేసి అంటే సర్వదర్శనం టికెట్లు చాలా మందికి దొరకక చాలా ఇబ్బంది పడతారు. ఇది చాలా ఉపయోగపడుతుందని మీ అందరి కోసం అయితే ఇది తీసుకొని వచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.